ముందుగా ఈ ఎలక్షన్లో నాకు టికెట్ ఇచ్చి, నన్ను నమ్మి నాకు టికెట్ ఇచ్చి నన్ను ఆశీర్వదించి మన ప్రియతమ ఎమ్మెల్యే గారు మరియు ప్రతాప్ రెడ్డి గారు మరియు శ్యామన్న గారు వీళ్ళందరూ ఎంతో నమ్మకంతో నాపై దృష్టి పెట్టి నన్ను ఒక మంచి ఇన్ఛార్జీలని కరుణాకర్ సార్ కానీ, మన జితేంద్ర అన్న కానీ, గోపాల్ గారు కానీ, మన సిద్ధార్థ అన్న గారు కానీ, వీరేష్ అన్న గారు కానీ, చాలామంది జీవీఎస్ శ్రీనివాస్ గారు కానీ, చాలామంది ఇన్ఛార్జీలు నాపై నా వార్డులో పెట్టి నన్ను గెలుపదంలో తీసుకుపోవాలని వారిని ఆదేశించి అందరం కష్టపడి వార్డులలో ఇంటింటి ప్రచారంలో భాగంగా అందరం కష్టపడి ముందరికెళ్ళాం. దానికి జనాలందరూ ఒక్కసారి ఛాన్స్ అని మేము అడగడం జరిగింది. జనాలందరూ ఆ ఒక్క ఛాన్స్ మాకు ఇచ్చిర్రు. దయచేసి జనాలందరికీ మరొకసారి అందరు మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని తప్పకుండా ఈ 5 సంవత్సరాల్లో ఏ చిన్న చెడ్డ పేరు రాకుండా మీ అందరికీ సమస్యల పరంగా న్యాయం చేస్తానని ప్రతి ఒక్కరికి నన్ను ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు చేస్తున్నాను. ఓటర్ మహాశయులకు అందరికీ నా అమ్మ అక్క చెల్లెలకు ప్రతి ఒక్క ఓటర్కి పేరు పేరున ధన్యవాదాలు. ఎటువంటి 5 సంవత్సరాల కాలంలో ఎటువంటి చెడ్డ పేరు రాకుండా మన వార్డుని డెవలప్ చేస్తానని సభాముఖంగా తెలియజేసుకున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు మున్సిపాలిటీ ఎన్నికల్లో విజయం సాధించిన మా కాలేజ్ వాసులందరూ మిత్రులు షఫీ ఖాన్ గారు, నరేష్ గారు, సాయి గారు, మధు గారు, మినాజ్ గారు, భాస్కర్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు వాళ్ళు ఈరోజు విజయం సాధించడం జరిగింది. అందరు సహకరించారు. సహకరించిన మిత్రులందరికీ ధన్యవాదాలు. నా వార్డు ప్రజలు నాకు అన్న తన్నులాగా, తమ్ముళ్ళలాగా, సోదరులాగా, కొడుకులాగా ఆదరించి రెండోసారి నాకు భారీ మెజార్టీ గెలిపించినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుస్తున్నాను. అందులో ముఖ్యంగా షఫీ ఖాన్ గారు, మిరాజ్ గారు, మన నరేష్ గారు, సాయి గారు, రాజు గారు, మధు గారు, యూసుఫ్ ఖాన్ గారు, జహాంగీర్ భాయ్ గారు, మహబూబ్ గారు, ప్రతి ఒక్కరికి అంటే పేర్లు చాలా మంది బాధపడవచ్చు కాబట్టి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంతకుముందు కూడా ఎట్లా అభివృద్ధి చేసినామో దానికి ఇంకా అభివృద్ధి చేస్తాం. ప్రియమైన నాయకుడు మా ఎమ్మెల్యే గారు వీర్లపల్లి శంకర్ గారు మాకు నమ్మి టికెట్ ఇచ్చి గెలిపించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంతో నమ్మకంగా టికెట్ ఇచ్చి నన్ను గెలిపించినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాను.
ఈరోజు షాద్నగర్ మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా నన్ను 14వ వార్డు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి మా ఎమ్మెల్యే గారు వీర్లపల్లి శంకర్ గారు, మరి మాజీ ఎమ్మెల్యే ప్రతాపన్న గారికి, మరి కాంగ్రెస్ పెద్దలందరికీ నన్ను నమ్మి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించి నాకు బీఫామ్ ఇవ్వడం జరిగిందో వాళ్ళ నమ్మకాన్ని నేను నిన్నంటూ నిలబెట్టుకుంటూ నాకు కనీసం ఉన్నానంటూ నా కార్యకర్తలు కానీ మా పెద్దలు కానీ అందరికీ ప్రతి ఒక్కరికి ఈ నా వార్డు ప్రజలందరికీ, నా కార్యకర్తలకు ఇష్టం చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తూ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నన్ను నమ్మి శంకరన్న మా ఎమ్మెల్యే గారు నన్ను నమ్మి 6వ వార్డు టికెట్ ఇచ్చినందుకు ప్రతి ఒక్క ధన్యవాదాలు ఆయనకు. ప్రతి మా 6వ వార్డు ప్రజలకు మా అన్నలు విజయ్ కుమార్ రెడ్డి అన్న, శ్రీశైలం అన్న, కిరణ్, మల్లేష్ అన్న, రాజన్న, ఇంకా లక్ష్మణ్, ఇంకా పేరు పేరున మర్చిపోతే క్షమించండి. ఇంకా మా 6వ వార్డు ప్రజలు మొత్తం అక్కలు, అమ్మలు, అన్నలు, మన ఎంప్లాయీస్, టీచర్లు కానీ అందరూ కలిసి చాలా సహకరించారు. వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు.
ముందుగా ఈ ఎలక్షన్లో నాకు టికెట్ ఇచ్చి, నన్ను నమ్మి నాకు టికెట్ ఇచ్చి నన్ను ఆశీర్వదించి మన ప్రియతమ ఎమ్మెల్యే గారు మరియు ప్రతాప్ రెడ్డి అన్న గారు మరియు శ్యామన్న గారు వీళ్ళందరూ ఎంతో నమ్మకంతో నాపై దృష్టి పెట్టి నన్ను ఒక మంచి ఇన్ఛార్జీలని కరుణాకర్ సార్ కానీ, మన జితేంద్ర అన్న కానీ, గోపాల్ గారు కానీ, మన సిద్ధార్థ అన్న గారు కానీ, వీరేష్ అన్న గారు కానీ, చాలామంది జీవీఎస్ శ్రీనివాస్ గారు కానీ, చాలామంది ఇన్ఛార్జీలు నాపై నా వార్డులో పెట్టి నన్ను గెలుపదంలో తీసుకుపోవాలని వారిని ఆదేశించి అందరం కష్టపడి వార్డులలో ఇంటింటి ప్రచారంలో భాగంగా అందరం కష్టపడి ముందరికెళ్ళాం. దానికి జనాలందరూ ఒక్కసారి ఛాన్స్ అని మేము అడగడం జరిగింది. జనాలందరూ ఆ ఒక్క ఛాన్స్ మాకు ఇచ్చిర్రు. దయచేసి జనాలందరికీ మరొకసారి అందరు మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని తప్పకుండా ఈ 5 సంవత్సరాల్లో ఏ చిన్న చెడ్డ పేరు రాకుండా మీ అందరికీ సమస్యల పరంగా న్యాయం చేస్తానని ప్రతి ఒక్కరికి నన్ను ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు చేస్తున్నాను. ఓటర్ మహాశయులకు అందరికీ నా అమ్మ అక్క చెల్లెలకు ప్రతి ఒక్క ఓటర్కి పేరు పేరున ధన్యవాదాలు. ఎటువంటి 5 సంవత్సరాల కాలంలో ఎటువంటి చెడ్డ పేరు రాకుండా మన వాటిని డెవలప్ చేస్తానని.